ఈరోజు వీడియోలో ఫోన్ అడిక్షన్ ఏ విధంగా తగ్గించుకోవచ్చో చెప్పాలి అనుకుంటున్నాను. యాక్చువల్గా దీని గురించి నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు. సో అందుకే నేను ఎలా ఫోన్ని యూస్ చేస్తానో చెప్పాలి అనుకుంటున్నాను. ఫస్ట్ నాకు ఏమేమి వర్క్స్ ఉన్నాయో లిస్ట్ అవుట్ చేసుకుంటాను. ఆ వర్క్స్ చేసుకుంటూ యూట్యూబ్లో వాచ్ లెటర్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసి వీడియోస్ వింటూ చూస్తాను. ఎక్కువ పోడ్కాస్ట్ ప్రిఫర్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్కి రిలేటెడ్ ప్రొఫైల్స్ మాత్రమే ఫాలో అవుతాను. సో that రీల్స్లో కూడా నేర్చుకునేవి ఉంటాయి తప్ప టైం వేస్ట్ అనేది ఉండదు. అండ్ నా వర్క్ కూడా ఫోన్తోనే కాబట్టి దానికి యూస్ చేస్తాను. అంతే తప్ప ఊరికే మొబైల్ పట్టుకొని టైం వేస్ట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. అవసరం ఉంది అంటేనే మొబైల్ పట్టుకుంటాను, లేదంటే పక్కన పెట్టేస్తాను. ఒక్కో వర్క్ కంప్లీట్ అయ్యాక ఫోన్ చూస్తాను, ఏమైనా నోటిఫికేషన్స్ వచ్చాయా అని. నేను ఫోన్ యూస్ చేస్తున్నప్పుడు నా పిల్లలు ఏదైనా చెప్పడానికి వస్తే పక్కన పెట్టేస్తాను. నాకు వాళ్ళు ఇంపార్టెంట్ ఆ ఫోన్ కంటే అని అనుకుంటాను. ఇది చిన్న విషయమైనా పిల్లలకి చాలా పాజిటివ్ ఇంపాక్ట్ ఇస్తుంది. నేను ఏ కాల్స్ అయినా కూడా పని చేసుకుంటూనే స్పీకర్ ఆన్ చేసి మాట్లాడతాను. ఏదైనా ఇంపార్టెంట్ అయితేనే సపరేట్గా కూర్చొని మాట్లాడతాను. నేను ఫోన్ ఎక్కువగా యూస్ చేసిన రోజు చాలా గిల్టీగా ఫీల్ అవుతాను, చాలా టైం వేస్ట్ చేశాను అని. ఫోన్ వాడుతుంటే మన చుట్టూ ప్రపంచాన్ని వదిలేసి చాలా టైం వేస్ట్ చేస్తుంటాం. ఒక్కసారి ఫోన్ పక్కన పెట్టండి, మనం ఎంత చేయొచ్చో తెలుస్తుంది. ఒకవేళ ఫోన్ చూస్తున్నా యూజ్ అయ్యేది చూడాలి తప్ప అనవసరమైనవి కాదు. ఈ మొబైల్స్ వచ్చాక చాలా రిలేషన్స్ దెబ్బతింటున్నాయి. కొంచెం టైం ఉంటే చాలు ఫోన్లో రీల్స్ అని ఏదేదో చూడడం తప్ప ఫ్యామిలీతో టైం స్పెండ్ చేద్దాం అనే ఆలోచనే మర్చిపోయారు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అయితే అసలు బాండింగే లేకుండా పోతుంది. హస్బెండ్స్ వర్క్ చేసుకొని ఇంటికి వచ్చి ఫ్రెష్ అప్ అయి ఇంకా మొబైల్స్లో లీనమైపోవడం తప్ప పిల్లలు వైఫ్ని అసలు పట్టించుకోవట్లేదు. ఏమన్నా అంటే రిలాక్సేషన్ అంటారు. మన పేరెంట్స్ టైంలో ఫాదర్స్ పని చేసుకొని ఇంటికి వచ్చాక మంచిగా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేవాళ్ళు. నాకు ఇంకా ఎక్కువ బాధ వేసేది ఏంటంటే పెద్దవాళ్ళం మనమే ఈజీగా ఫోన్కి అడిక్ట్ అయిపోతుంటాం. అలాంటిది చిన్నపిల్లలకి కూడా బయట ప్రపంచాన్ని చూపించకుండా ఫోన్ అనే డిజిటల్ ప్రపంచంలోకి వదిలేస్తున్నారు. దాంట్లో నుండి బయటపడడానికి ఇప్పుడిప్పుడు అలవాటైన మనమే ఇంత ఇబ్బంది పడుతున్నాం. అలాంటిది పిల్లల గురించి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. మన చిన్నతనంలో ఫోన్లు లేవు, ఏం లేవు, అయినా ఎంత బాగా ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు ఏదైనా ఆడుకోవాలి అంటే మొబైల్, పెద్దవాళ్ళు టైంపాస్ అంటే మొబైల్. చిన్నప్పుడు ఫ్యామిలీ అందరం కలిసి క్యారమ్స్ ఆడుకునేవాళ్ళం, అష్టాచెమ్మ, వామన గుంతలు ఎన్నో ఆడుకునేవాళ్ళం. ఈ గేమ్స్ అన్నీ మళ్ళీ ట్రెండ్లోకి తీసుకొస్తే బాగుంటుంది. నిజంగా బిజీగా ఉంటూ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేకపోతే అయ్యో అనుకోవచ్చు. టైం ఉన్నా కూడా జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం ఫోన్లో లీనమైపోతున్నారు, ఫ్యామిలీని పట్టించుకోకుండా. మనం అసలు ఏం చేస్తున్నాం అని ఆలోచించండి. ఆ మొబైల్ చూసే టైంలో ఇంకేమైనా చేయగలమా? అసలు చూడడం వల్ల ఏమైనా యూజ్ ఉందా? ఏదో అప్పుడప్పుడు రిలాక్సేషన్ కోసం చూడడంలో తప్పు లేదు, కానీ ఎప్పుడు అదే అంటే లైఫ్కి మీనింగ్ లేకుండా ఆ మొబైల్తోనే అయిపోతుంది. యూజ్ అయ్యే కంటెంట్ చూడండి. ఇప్పుడు మంచి మంచి పోడ్కాస్ట్ వస్తున్నాయి, అవి చూడండి. మొబైల్స్ టెక్నాలజీ అన్నీ ఇన్వెంట్ చేస్తుంది మన లైఫ్ ఈజీ చేసుకొని ఇంకా బెటర్ లైఫ్ లీడ్ చేయడానికి, కానీ లేజీగా ఉంటే టైం వేస్ట్ చేసుకోవడానికి కాదు. ఏదైనా మనం ఎలా యూజ్ చేస్తున్నాం అనే దాంట్లో ఉంటుంది. టెక్నాలజీ యూజ్ చేసుకొని మనం ఎదగాలి, కానీ లైఫ్ని వేస్ట్ చేసుకోవద్దు. యంగ్స్టర్స్ అందరూ మొబైల్ని కరెక్ట్గా యూజ్ చేసి కెరీర్లో సెటిల్ అవ్వండి. లేట్గా రియలైజ్ అయ్యి అరే అప్పుడే టెక్నాలజీని బాగా యూజ్ చేస్తుంటే బాగుండు అనే రిగ్రెట్ ఫీల్ అవ్వకు.